మనం ఎవరం? మనం ఎవరం? గద్దరన్న పాట మాలలకే ఉపయోగపడ్డదా? గోరేటన్న పాట మాలలకే ఉపయోగపడ్డదా? గూడంజన్న పాట మాలలకు ఉపయోగపడ్డదా? మాలలు రేవంత్ రెడ్డి అన్నాడు కదా, బాపనల తర్వాత మాలలే అంత తెలుగు పరులు అంత దిట్టమైనటువంటి వ్యక్తులు అని చెప్పేసి అన్నాడా లేదా? చిన్న చిన్న ఈగోలు పక్కన పెట్టుకుంటే, చిన్న చిన్న ఈగోలు పక్కన పెట్టుకుంటే మనమందరం కూడా ఈ జాతిలో పుట్టినందుకు, ఈ జాతి ఈరోజు బజారు పాలైంది, మిగతా వాళ్ళందరూ కూడా నిజంగానే మాలోళ్ళు దొబ్బి తిన్నారని చెప్పి భ్రమలో ఉన్నారు. ఆ భ్రమలన్నింటినీ కూడా మనమందరము ఏకతాటి మీద నిలబడి ఇది తప్పు, ఇది తప్పు. విశారద మహారాజు ఏమని మెమోరాండం ఇచ్చిందో తెలుసా వన్ మ్యాన్ కమిషన్కు? ఆయన ఏం పార్టీ? ధర్మ సమాజ్ పార్టీ. ఆయన ఏం పార్టీ? ధర్మ సమాజ్ పార్టీ. ఆయన ఇచ్చిన మెమోరాండంలో పది పర్సెంట్ రిజర్వేషన్ మాలలకు మాదిగలకు ఉండాలా, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ మాలలకు ఉండాలా, ఒక పర్సెంట్ రిజర్వేషన్ యాభై ఏడు ఉపకులాలైనటువంటి ఉపకులాలకు ఉండాలన్నాడు. కానీ అంబేద్కర్ వాదులు ఏమంటారు? మీకు నిజంగా మానవత్వమే ఉంటే ఆ ఉపకులాలందరూ ముంగట పెట్టి వాళ్ళకి ఫస్ట్ రిజర్వేషన్ అని మేమంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తిండికి లేని జాతుల్ని చూసిండు, బట్టలు లేని జాతుల్ని చూసిండు, గౌరవం లేని జాతులను చూసిండు, మనిషిగా కూడా జీవించలేని జాతులను చూసిండు. కాబట్టే ఆయన నలుగురు పిల్లలు చనిపోయినప్పటికీ మనందరినీ తన పిల్లలు అనుకున్నాడు. ఈ ధర్మ సమాజ్ పార్టీలో యాభై ఏడు కులాలకు ఒకటే పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని విశారదన అనడం నన్నైతే ఆశ్చర్యానికి గురి చేసింది. ఎంత ఏ మాట మాట్లాడతారో వాళ్ళు నాకు అర్థం కాదు. అందుకే మనమందరం కూడా అప్రమత్తమై జ్ఞానవంతులమై, మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు, చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు. ఏమంటున్నారు మాలలో? మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు, చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు అంటారా నీ గుడిసెలల్లో. ఏమంటున్నారు? మాల గుడిసెలల్లనమ్మా? ఏమన్నా అంటారా నీ గుడిసెలల్లో పొద్దు పొడుపును చూడాలని పోరుబాటకు పెద్ద కొడుకై ముందు వరుసలో నడిచినోళ్ళం మాలలం మే మాలలం, మహామల్లా యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం. మీరందరూ కూడా మంచి గాయకులైన సంగతి నాకు తెలుసు. మీరందరూ మనమందరం కలిసి పాడుకుందాం. పాడుకుందామమ్మా? మనం దోసుకున్నామా? మీరు పాడకపోతే మనం దోసుకున్నామని ఒప్పుకున్నట్టే. మీరు పాడకపోతే మందకృష్ణ అన్నట్టు మనం దుర్మార్గులమని సైకోలమని ఒప్పుకున్నట్టే. చలో నాతో పాటు మాలలం మే మాలలం, హిందువులు ఎంతమంది ఉన్నారు చేయలేపు? క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు చేయలేపు? ఆహా, మీరు భజనల కాడ వాడతారు, దేవుడి కాడ వాడతారు, కానీ మన కాడ వాడరా? చలో, మాలలం మే మాలలం మహామల్లా యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం, ఉద్యమాల బిడ్డలం, అస్తమించని పొద్దులం, సకల జీవుల హితము గోరి సంపదను సృష్టించినోళ్ళం, మాలలం మే మాలలం గట్యా మహామల్లా యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం, అంబేద్కర్ అయ్యా బాటలల్లో విద్య విలువలు ఎరిగినం. ఆయన ఏమంటున్నాడు? మళ్ళా లక్ష మందిని తీసుకొని పోయి, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? అంబేద్కర్ అయ్యా మాటలల్లో విద్య విలువలు ఎరిగినోళ్ళం. నేను నేను పడతా. మనవాది ఏమిచ్చిపోయాడు మన చేతికి? డప్పు, చెప్పు, పార, కాటికపరుడు చేతిలో ఒక కట్టే. కుల వృత్తి సంకెళ్ళేసుకోక చదువుకై పరుగెట్టినోళ్ళం. అంబేద్కర్ అయ్యా మాటలల్లో విద్య విలువను ఎరిగినోళ్ళం, కుల వృత్తి సంకెళ్ళేసుకోక చదువుకై పరుగెత్తినోళ్ళం, మేము నేర్చిన జ్ఞానమంతా తోటి వాళ్లకు పంచినోళ్ళం. మనమే దాచుకున్నామా? మేము నేర్చిన జ్ఞానమంతా తోటి వాళ్లకు పంచినోళ్ళం, పోరుబాటకు పెద్ద కొడుకై ముందు వరుసలో నడిచినోళ్ళం, మాలలం మేం మాలలం మహామల్లా యోధులం. ఒక చిన్న కథ చెప్తా, ఒకటే కథ. రవణ మాట్లాడేదాకుంటారా అవుటరా? అరే నాకు అర్థం కాదు, నాకు ప్రతిసారి చాలా బాధ అనిపించే విషయం ఏంటంటే ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది. బువ్వ కోసమే పుట్టిన వాళ్ళమా మనం? ఈ అక్క ఈ అక్క ఏడికెళ్ళి వచ్చిందట? విశాఖపట్నం నుంచి వచ్చింది. ఖాళీ రెండు ఇడ్లీలు తిన్నది. నేను ఇప్పుడు మీ అందరం కూడా బిస్కెట్ ప్యాకెట్ తిన్నాను లేదమ్మా? జర పెద్దపై ఆకలి సురుసురుమంటుంది లోపల, ఏదైతే కడుపులో వేసుకోవాలా మరి తప్పది. మీ అందరి కోసం మాట్లాడాలంటే, మీ అందరి కోసం నిలబడాలంటే నాలుగు బిస్కెట్లు తినాలి కాబట్టి తిన్నా. అమ్మ వేల సంవత్సరాలుగా తిండి దొరకలేని జాతి, చచ్చిపోయిన కలేబరాలతో కుక్కలతో పోట్లాడినాం మనం. ఒకవైపు కుక్కలు, ఒకవైపు మనమట. ఆ కుక్కలు అంటున్నాడు, అరే అమ్మ ఇదేంద్రాబాయ్ ఈ కాళ్ళు చేతులు మంచుకున్న కుక్కలు ఆయిల్ ఏంది, గీళ్ళొచ్చి మాతో పాటు పోటీ పడుతున్నాడు అని చెప్పి కుక్కలతో పోటీ పడి తిండి తిన్నటువంటి జాతిని తీసుకొచ్చి వేలాది మందికి తిండి పెట్టేటువంటి మహనీయుడిని తయారు చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
నేను ఒకటే చెప్తా, రవణకు అక్కకు మిగతా వాళ్ళందరికీ తెలుసు, renjarla rajesh స్టేజ్ మీద కత్తుండే ఎట్లుంటుంది పవరు. నేను మీ నిజామాబాద్ బిడ్డనా కాదా? మరి ఒక్క నిజామాబాదోడే ఉంటే అంత పెద్ద సభ దద్దరిల్లిపోతే ఇంతమంది నిజామాబాద్ ఉంటే ఎట్లుండాలి? నేను మీతో పాటు మిగతా వాళ్ళందరూ మళ్ళా మూడు సార్లు మాట్లాడినా కూర్చునేంత ఓపిక నాకున్నది. మనం యేసు ప్రభు గారి కోసం ఒక పొద్దు ఉంటాం, రాయేశుడి కోసం ఒక పొద్దు ఉంటాం, ఒక పూట తినకపోతే చచ్చిపోం మనం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇందాక లక్ష్మణన్న ప్రకటించిండు, ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. రాబోయే రోజులల్లా ఇప్పుడు నెక్స్ట్ సభ ఏడున్నది మనది, గట్టిగా చెప్పండి. ఏం చేస్తున్నాం భైంసాలో మనం? రెండు లక్షల మందిమి రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకొని రెండు లక్షల మందిమి ఇగో మేము కులాలకు మతాలకు అతీతంగా మా దేశం యొక్క రాజ్యాంగాన్ని కాపాడడానికి కోసం ముందుకు వచ్చాం. మనకి ఇట్లా మనం పైకి పెడితే డ్రోన్ తోని ఫోటో దించి Limca Guinness book of world రికార్డులో ఎక్కించబోతున్నాం, గుర్తుపెట్టుకోండి. మరి మన అన్న మనల్ని యాడికి తీసుకుపోతున్నాడు? మన అన్న యాడికి తీసుకుపోతున్నాడు? డప్పు కొట్టడం తప్పు కాదు, అది కళనే, కానీ అది మన చేతులు ఉందా? రికార్డింగ్ స్టూడియోలలో మొత్తం బాపలను కొడుతున్నారు. మన దగ్గర నేర్చుకొని ఆడ బాపలను కొడుతున్నారు. మనం చెప్పు తయారు చేసినాం కరెక్టే, కానీ పారాగన్ షోరూమ్ ఎవరి చేతిలో ఉంది? చెప్పు తయారు చేసింది మన మాదిగ జాతే, కానీ బాటా షోరూమ్ ఎవరి చేతిలో ఉంది? మరి మందకృష్ణ అన్న, నువ్వు ఆ షోరూంలో మనల్ని కర్మాగారాల కూలీలుగా పనిచేపిస్తున్నావు. దయచేసి నీ మనసును మార్చుకో. నువ్వు ఎదిగినట్టు మన మాదిగ జాతిని ఎదిగిపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాజ్యాంగబద్ధమైన వర్గీకరణ కోసం మేము కూడా మీతో కలిసి పోరాటం చేస్తాం. ఈ కాళ్ళు మొక్కి మంది దగ్గర మేనేజ్ చేసి తీసుకొచ్చే రిజర్వేషన్ నిలబడది. రేపు బలవంతంగా రేవంత్ రెడ్డి గారు చేసినా రాజ్యాంగ రక్షకులమైనటువంటి మేము ఆరు నెలల తర్వాతనో, సంవత్సరం తర్వాతనో, రెండు సంవత్సరాల తర్వాతనో రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం మాలలు ముందున్నారు. ఇది మాలల విజయోత్సవ సభ అని జరుపుకునేటువంటి పరిస్థితి రాబోతుంది, ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, జనాభా దామాషా ప్రకారం ఎవరికి చెందాల్సిన వాటా వాళ్లకు చెందాలని కోరుకునే వాళ్ళే మాలోళ్ళు. మాలోళ్ళు ఎప్పుడు ఇంకొకరు దోచుకొని తినేటువంటి గుణం కాదు, నలుగురికి పెట్టేదే తప్ప వేరే వాడిది దోచుకునే గుణం కాదు. ఇది చరిత్రలో ఎన్నోసార్లు సాక్ష్యంగా నిలబడ్డదనే విషయాన్ని తెలియజేస్తూ, అంటే మాలలు దోసుకోరు కదంటే ఇక అవతల అంటే అంటే మాదిగలు దోసుకుంటారు. ఇసుంటి పిచ్చోళ్ళ వాళ్ళని మనం పట్టించుకోవద్దు. మనమందరం ఐక్యంగా ఉండి ముందుకు పోవాలని. రేపటి భైంసా సభకి ఎంతమంది వస్తారు? అక్క మీరు చేయలేపడతలేదు. ఈ అక్క ఏమన్నది? ఈ అక్క ఏమన్నది? ఏమన్నది అక్క? మేము లేకపోతే మేము లేకపోతే ఇగో ఈ ఈ వీడియో ద్వారా చెప్తున్నా, ఇంటికాడ నా పిల్లం కూడా చెప్తుంది, ఏ నువ్వు సభలో బాగా మాట్లాడుతున్నావు, ఇంటికాడ నా పిల్లం అన్నదా? అమ్మా కల్పన నువ్వు లేకపోతే నేను కూడా వస్తుంది. ఇగో ఇంతమంది ముంగట ఒప్పుకుంటున్నా, మేమందరం కూడా స్త్రీ లేకపోతే ఏది కూడా సాధ్యం కాదని చెప్పేసి మన అందరి తండ్రి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు అమ్మ, గుర్తుపెట్టుకోండి. అట్లా మీరు అందరూ ముందుకు సాగాలని ఇప్పుడు ఒక చిన్న కథ చెప్తాను. మా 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 డోలకిస్టు మా ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల నేను మాలలమ్మే మాలలం అని వాడితే మావాడు ఎట్లా కొడుతుంటే మాలలమ్మే మాలలం. ఇద్దరు కళాకారులు ఒక ఊరికి పోయిందట. అంటే బ్రాహ్మణ కళాకారులు ఊరికి పోయిందట. అరే మా కళాకారులు వచ్చిరని చెప్పేసి వాళ్ళకు మంచి ముద్దపప్పు మామిడికాయతోని మంచి భోజనం పెట్టారట. వీళ్ళు మధ్యాహ్నం మంచిగా తిరిగి పడుకున్నారట. ఇక సాయంత్రం అయ్యేసరికి డోల గూల చదువుకుంటారు, డన్ డన్ డడన్ డన్ అని చదువుకుంటారట. ఇక ఈయన రాగం తీస్తున్నాడు అంటున్నాడ. ఇక కింద అందరూ రెడీ అయ్యి చూస్తున్నాడు, ఓహో ఈ అమ్మాయి ఇప్పుడు భజన నడుస్తుంది కొడుకా అని. ఆయన మనోడు ఒకడు తుస్సుమని ఇడిచిండట. మొత్తం స్టేజ్ అంతా కంపు కంపు అయిందట. ఇప్పుడు ఏ ఏమని అడగాలి? ఈ మైక్ పట్టుకుని ఏమంటున్నట, సువాసన వాసన. ఈ డోల కొట్టి ఏంటట పుస్తకం తిట్టుకని నేనే నేనే ఇద్దరు ఎంత మంచిగా పాట పాడుతున్నారని చెప్పి మీలాంటి అందరూ మంచిగా సపోర్ట్ కొట్టిరట. అంటే డప్పుకి కళాకారుడికి మధ్య సయోధ్య సరిగా లేకపోతే అరే మాలలమ్మే మాలలం పాట యాడికి వచ్చింది, మాలలమ్మే మాలలం అట్లా. అంటే మనలో ఉన్నటువంటి నాయకులు కూడా వీళ్ళిద్దరు తిట్టుకున్నారా లేదు? ఇప్పుడు తిట్టుకు తిట్టినలే వాసనో అని ఆయన ఏమంటాడు, ఆగ నేనే. మనల్ని స్టేజ్ మీదే కొట్టుకుంటారు, స్టేజ్ మీదే తిట్టుకుంటారు. కానీ మన శత్రువులు ఎట్లా తిట్టుకుంటారు? కింద సపోర్ట్ కొట్టించుకుంటారు తిట్టుకొని కూడా. ఎంత మంచి వార్త శ్రీమద్భాగవతం ఇది విష్ణు కథామృతం, ఆలకించిన ఆలపించిన మోక్షమొసగు చరితం అని కింద పడతాడు. ఇంత డబ్బులు తీసుకొని సపోర్ట్ పోతాడు. ఇక మనోడు ఏదైనా పని చేస్తే వైన్స్ కానీ లోలు అవుతుంది. సో రేపటి భైంసా సభ కోసం అందరం కలుద్దామా? ఒకసారి గట్టిగా జై భీమ్. నడవరమాల నడుం కత్తరమాల, అది మత్తు వాడిన వందల వేల స్టేజ్ల మీద వాడిన వాళ్ళతో మీరు వాడాలి. ఇప్పుడు మనం అందరం కూడా ఈ పాటలు నేర్చుకొని పాడాలి. అలా పాడుతున్నా లేదా సోమన్న ఇట్లా మిట్టపల్లి సురేందర్ నా డార్లింగ్ పాడుతున్నా లేదా? మీరు అందరు కూడా అంతే కదా మరి. నిజంగానే మాల కళాకారులు తోడముంటే మీరు అందరూ కళాకారులు కాదా? మీరు మాకు తోడుగుండరా? మీరు మాతో పాటు గొంతు కలపరా? మీరు మాతో పాటు అడుగులు అడుగేసి రారా? చలో నడవరమాల నడుం కట్టరమాల, అరే నడవరమాల నడుం కట్టరమాల, లేవరమాల నిద్దర లేపరమాల, లేవరమాల నిద్దర లేపరమాల. పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ, పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ సాగుతున్న సమరానికి సాయమవ్వగా, జరుగుతున్న పోరుకు నువ్వు సిద్ధమవ్వగా. అరరరర నడవరమాల నడుం కట్టరమాల, మాలలంత మనువాదులు అంటూ నిందలేస్తుంటే గట్టిగా, మాలలంత మనువాదులు అంటూ నిందలేస్తుంటే, వేలకేళ్ళు మా సొమ్మును దొబ్బి తిన్నారంటుంటే, చెప్పి చెప్పి ఇన్నేళ్లుగా అబద్ధాల సమాధిపై గట్టిగా సభలో చెప్పి చెప్పి ఇన్నేళ్లుగా అబద్ధాల సమాధిపై నిజాన్నంత పాతరేసి నిన్ను దోషిగా నిలబెడితే, అరసిగ్గు శరం లేకుండా ఇంట్లో వండుకుంటావేరా, అరే సిగ్గు శరం లేకుండా ఇంట్లో వండుకుంటావేరా, నిజం చెప్పి మాట్లాడగా నిప్పురవ్వలై లేస్తూ నడవరమాల నడుం కట్టరమాల. మనం దాటితే రాజీవ్ గాంధీ ఆగిపోవడం దాటలేదు. గట్టిగా రోడ్డు మీద ఉన్న వాళ్ళు అగో ఏమో జరుగుతుంది అనాలి. నడవరమాల నడుం కట్టరమాల, అదే అర నడవరమాల నడుం కట్టరమాల, లేవరమాల నిద్దుర లేపరమాల. అరే పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ. ఇదే స్ఫూర్తితో ఉత్సాహంతో బైంసా సభకు మీరు అందరూ రావాలని ఫిబ్రవరి పంతొ పదహారో తారీఖున జరగబోతున్నటువంటి కార్యక్రమానికి గుర్తుపెట్టుకోండి. ఎవరు సభలు చేసినా ఎన్ని సభలు చేసినా ప్రతి సభలకు పోవాలి, తప్పేం లేదు. ఈయన మా నాయకుడు, ఆయన లోటపీసుల నాయకుడు ఎవరు లేడు, మన నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే.
గుర్తుపెట్టుకోండి. నేనైతే చాలా ఇంటర్వ్యూలో చెప్పిన, పాపం వివేకన్న రవణకు తెలుసు, మా వాళ్ళు ఏడ విడిపోతారో లొల్లి పెట్టుకుని అని చెప్పి భయపడుతున్నారు గుర్తా. నిజం. ఆయన ఏమన్నాడంటే, జబ్ తక్ తుమ్ హమారా సాత్ దేంగే my దునియా को जीतने के लिए आऊंगा, तुम लड़ो मत हो, मेरे को बीच में छोड़ो मत అంటున్నాడు. సో మన వివేకానంద కూడా మనం అందరం స్ఫూర్తిగా నిలబడాలి. నిజామాబాద్ గడ్డ మీద నుంచి మొదలైనటువంటి రాజ్యాంగ రక్షణ సభ మొత్తం తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ అంతా కూడా తీసుకుపోయే బాధ్యత మీ బిడ్డగా నేను తీసుకుంటా. జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ చేయండి. ఎవరు సభలు పెట్టినా ఎవరు సభలు పెట్టినా అది మన సభ అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సుఖరాం నరసన ఏ పురుష తిట్టుకున్నారా లేదా? మళ్ళీ ఒకటే సభ మీద కలిసిరా లేదా? మరి మాలలకు కూడా సోయి ఉండాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మీ బిడ్డగా మరొకసారి నాకు మాట్లాడే అవకాశాన్ని కల్పించిన
రాజ్యాంగం మీద ఒక పాట ఉంది, అలా పాట.
ఎన్నడూ పూర్తిగా అమలు చేస్తిరిర భారత రాజ్యాంగం, ఏనాడు మీరు ఆలోచిస్తిరి సామాజిక న్యాయం, ఏ భారత ప్రభుత్వం అమలు చేసింది అంబేద్కర్ వాదం, ఏలే పాలకుల అనువనువున కొలువైనది మనువాదం. ఏమన్నాడు అమిత్ షా? అంబేద్కర్ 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 ఓ ఫ్యాషన్ हो गया ना. जब संविधान की हटाने की काम करेगा तो तुम लोगों को हटाने का काम हम लेंगे. నేను మీలాంటి మనిషినేనా కాదా? నేను మీ బిడ్డనేనా కాదా? కానీ బీజేపీని ఎదిరించే వాళ్ళు మాలోన సంగతి దేశమంతా మాట్లాడుకుంటుంది. కొడుకు महर जो बाबा साहब अंबेडकर की औलाद है उससे लड़ना बहुत बड़ा तंग हो गए అంటున్నారు. చెప్పాలి. అందుకే ఆ మాట అన్నా. ఏమన్నా నేను ఎవరైనా తిట్టినా? ఏం పాట తిట్టి మనం రికార్డ్ చేసింది రీసెంట్గా, మనం యాక్టింగ్ చేసింది, I forget. Just recently soon we make that video. ఏది? రగిలే జ్వాల ఇకనైనా మేలు కోర, కలవాలి నిలవాలి పోరుదారిలో నడవాలి, నిదరమత్తు వదలరా నువ్వు సిద్ధం కావాలిరా, నీ బానిసత్వ సంకెళ్లను తెంచుకు కదలాలిరా, బాబాసాహెబు త్యాగముతో బ్రతుకు మార్చుకున్నోళ్ళు ఆ త్యాగమే మరిచి కొత్త రాగమందుకున్నారు, మాల రగిలే జ్వాల. నిన్ననే ఒక పాట పాడొచ్చిన, ఏమైనా వాడినా చెప్పాలా? ఆ వెనుక వాడు ఉన్నాడుగా, నన్ను కాలు పట్టి గుంజ కొంతమంది దుర్మార్గులు ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఏమనంటే, నోరు తెరవలేని మాలలారా మీరు బ్రతికి ఉన్న శవాలయ్యినారా, అంబేద్కర్ అయ్యా బాసు పాలైతే మీరు నోరు తెరవకుండానే ఉంటారా, రాజ్యాంగము రక్షణ కైనడుం కట్టి రండి, మనలో ఉన్న మనువాదుల పనులను చూడండి. ఏమన్నా మనల్ని దొంగలున్నారని చెప్తున్నా. అవతల తిట్టడానికంటే ముందు మనం మనం సెట్ చేసుకోవాలా లేదమ్మా? ఏమంటారు ఒక మాట, అరే ఊర్లో గెలిచిన తర్వాత రచ్చకెళ్తూ ఊర్లో గెలిచి ఈడే గుంజుతాడు కిందికి మనల్ని. సో అట్లాంటి ఆలోచన విధానాన్ని మార్చుకోవాలని ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా నాకంటే పెద్ద నాయకులే. నేను వాళ్ళకంటే ఎప్పుడు చిన్నోడుగానే ఉంటా. నా పని, నా నోరు, నా పాట, నా రచన, నేను మాట్లాడే మాటలో ఉంటుంది తప్ప నా ఒంట్లో ఉండదు. నాకు ఏ నాయకత్వం కోసం అవసరం లేదు. నేను ఏ కుర్చీ కోసం రాలేదు. నేను అందరి సంఘాల మనిషిని. లక్ష మాల మహానాడులు ఉంటే ఆ లక్ష మాల మహానాడులకి నేను ఒక ప్రజా గాయకుడిగా నా గొంతునిస్తా. మీరందరూ కలిసి పోరాడాలని ఆ నాయకత్వపు లక్షణాలు ఈ నిజామాబాద్ నుంచే మనమందరం కూడా కలిసిమెలిసి ఉంటామనేటువంటి ఆలోచనతో ఉండాలని చెప్పి తెలియజేస్తూ, మన ఓటమి శత్రువుతో పోరాడి ఓడిపోవాలి తప్ప మనలో ఉన్నటువంటి దుర్మార్గుల వల్ల కాదు. అవసరమైతే తిక్క రేగితే స్ఫాటక సిద్ధాంతాన్ని కూడా అప్లికేబుల్ చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, జై భీమ్! కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. ఖబర్దార్ మనువాద కుక్కల్లారా, ఖబర్దార్ మనువాద కుక్కల్లారా. Thank you very much. మరొకసారి రాబోయే ప్రతి కార్యక్రమానికి కూడా మనం ముందుండాలని, రాజ్యాంగాన్ని రక్షించుకోవడం మొదటి హక్కు. రిజర్వేషన్ల సంగతి ఇంకొక మీటింగ్లో మనం అందరం కూడా మంచిగా మాట్లాడుకుందామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి రవణకు, విజయన్నకు, మన గోల్డ్ కాకకు, మన గంగన్నకి, మా అక్కకి, సార్కి పేరు తెలియకపోతే ఏమనుకోవద్దు, బైసాబ్ స్లాం అలైకుం. పాటలకి అవసరం లేదు. రవాణా కూడా మీకు తెలియని విషయం ఏంటంటే, రవాణా నేను ఇద్దరం కలిసి నల్గొండ సభలో కలిసాం. ఈయన మాట్లాడుతుంటేనే కీ అంటున్నాయి చెవులు. అరే ఈయన ఎందుకు పాట పాడిపోయలేదు ఎన్ని రోజులు అనుకున్నాను నేను. రవాణా నిజంగా ఒక పాటతో స్టార్ట్ చేయాలి. Thank you very much. జై భీమ్. రాబోయే సభలలో మళ్ళీ మళ్ళీ కలుతా ఉందాం, మనం అందరం కలిసికట్టుగా ఉందామని చెప్పి తెలియజేస్తూ, మన ఐక్యతే అవతలని భయపెడుతుంది అనే విషయాన్ని మనం ప్రాక్టికల్గా ప్రూవ్ చేయాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యక్రమ నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వకంగా జై భీమ్ తెలియజేస్తున్నా. Thank you very much. జై భీమ్.
Thank you అన్న.